Hi friends, good morning. Today మనం చెప్పుకోబోయే టాపిక్ ఉన్నత మొక్కల్లో కిరణజన్య సంయోగక్రియ ప్రాక్టీస్ బిట్స్. ఏటీపీ యాంత్రికాన్ని వివరించడానికి ఏ పరికల్పన ప్రతిపాదించబడింది? ఆన్సర్ కెమియాస్మాటిక్ పరికల్పన. నెక్స్ట్, సిఓ టూ స్థాపనలో అంటే మనకి సిఓ టూ స్థాపన మొక్కల్లో జరుగుతుంది. మొక్కల్లో జరిగే సిఓ టూ స్థాపనలో మొదటి ఉత్పన్నం మొదటి ఉత్పన్నము సి త్రీ ఆమ్లం అయితే మొదటి ఉత్పన్నము సి త్రీ ఆమ్లం అయితే దాన్ని సి త్రీ పదము అంటాము. అంటే సి త్రీ ఆమ్లము ఏంటది? ఫాస్ఫోగ్లిజరిక్ ఆమ్లము. అదేవిధంగా సిఓ టూ స్థాపనలో మొదటి ఉత్పన్నము సి ఫోర్ ఆమ్లం అయితే దాన్ని సి ఫోర్ పదం అంటారు. ఇది ఆక్సాలో ఎసిటిక్ ఆమ్లము. నెక్స్ట్, కాల్విన్ వలయంలో కాల్విన్ వలయము ఎన్ని దశలలో జరుగుతుంది? కాల్విన్ వలయం అనేది ఎన్ని వరుసలలో జరుగుతుంది? ఆన్సర్ మూడు దశల్లో జరుగుతుంది. అవి కార్బాక్సిలేషన్ దశ, క్షయకరణం దశ, పునరుత్పత్తి దశ. అంటే మనకి కాల్విన్ అంటే జీవ సంశ్లేషణ చర్యలు జరి చర్యలను తెలిపే వరుస క్రమం మీద, జీవ సంశ్లేషణ చర్యలు తెలిపే వరుస క్రమం మీద కాల్విన్ అనే శాస్త్రవేత్త ఏం చేశారు? కృషి జరిపారు. జరిపి దాన్ని కాల్విన్ వలయం అని పేరు పెట్టారు. ఆ కాల్విన్ వలయంలో ఎన్ని దశల్లో జరుగుతుంది? మూడు దశల్లో జరుగుతుంది. అది వన్ కార్బాక్సిలేషను, సెకండ్ వన్ క్షయకరణం, థర్డ్ వన్ పునరుత్పత్తి దశ. నెక్స్ట్, కాల్విన్ వలయంలో కాల్విన్ వలయంలో కార్బాక్సిలేషన్కు అంటే కాల్విన్ వలయంలో ఆర్యూబీపీ ఆర్యూబీపీ యొక్క కార్బాక్సిలేషన్కు ఉపయోగించబడేది కార్బన్ డయాక్సైడ్. ఆర్యూబీపీ కార్బాక్సిలేషన్లో ఉత్ప్రేరకంగా పనిచేసే enzyme answer ribulose bisphosphate carboxylase oxygenase. అంటే అంటే ఇక్కడ ఆక్సిడేషన్ చర్య, కార్బాక్సిలేషన్ చర్య కూడా జరుగుతుంది. ఈ ఆర్యూబీపీ కార్బాక్సిలేషన్లో ఉత్ప్రేరకంగా పనిచేసే enzyme ribulose bisphosphate carboxylase oxygenase. Next, rubisco అనగా రుబిస్కో అనగా రైబులోజ్ బిస్ఫాస్ఫేట్ కార్బాక్సిలేజ్ ఆక్సిజనేజ్కే మరొక పేరు రుబిస్కో. నెక్స్ట్, కార్బాక్సిలేషన్ యొక్క సమీకరణం six R U B P plus six C O two plus six H two O. Rubisco అనే ఎంజైమ్ సమక్షంలో పన్నెండు ట్వెల్వ్ ఫాస్ఫోగ్లిజరిక్ యాసిడ్ ఏర్పడుతుంది.
నెక్స్ట్, క్షయీకరణ ఎన్ని దశల్లో జరుగుతుంది? క్షయీకరణ అనేది ఎన్ని దశల్లో జరుగుతుందంటే రెండు దశల్లో జరుగుతుంది. సిఓ టూ స్థాపన చెందడానికి ఎన్ని అణువుల ఏటీపీ మరియు ఎన్ఏడిపిహెచ్లు అవసరము? సిఓ టూ స్థాపన చెందడానికి ఎన్ని ఏటీపీ అణువులు మరియు ఎన్ని ఎన్ఏడిపిహెచ్లు అవసరము? ఆన్సర్ రెండు ఏటీపీ అణువులు, రెండు ఎన్ఏడిపిహెచ్ అణువులు అవసరం. నెక్స్ట్, క్షయీకరణం సమీకరణం. First one twelve phosphoglyceric acid plus twelve A T P gives rise to twelve bisphosphoglyceric ఆమ్లం ప్లస్ ట్వెల్వ్ ఏడిపి. ఏటీపీ అనేది ఫాస్ఫోగ్లిజరిక్ అనేది సమక్షంలో ఏటీపీని కోల్ కోల్పోయింది కాబట్టి ఏడిపి ఏర్పడింది. ఇక్కడ twelve A D P twelve A D P. Next twelve first దశ. సెకండ్ దశలో ఈ ట్వెల్వ్ బిస్ఫాస్ఫో గ్లిజరా గ్లిజరాల్డిహైడ్ మరియు ట్వెల్వ్ ఏడిపి ఏర్పడింది కదా, ఈ ట్వెల్వ్ బిస్ఫాస్ఫో గ్లిజరిక్ ఆమ్లం మరియు ట్వెల్వ్ ఎన్ఏడిపిహెచ్ కలిపి గ్లిజరాల్డిహైడ్ త్రీ ఫాస్ఫేట్ డిహైడ్రోజనేజ్ అనే ఎంజైమ్ సమక్షంలో ట్వెల్వ్ ఫాస్ఫో గ్లిజరాల్డిహైడ్ మరియు three phosphate twelve N A D P plus twelve H two P O four అనేది ఏర్పడుతుంది. అంటే క్షయీకరణం అనేది రెండు దశల్లో జరుగుతుంది. ఫస్ట్ వన్ ట్వెల్వ్ ఫాస్ఫోగ్లిజరిక్ ఆమ్లము plus twelve A T P gives rise to phosphoglycerokinase అనే ఎంజైమ్ సమక్షంలో ట్వెల్వ్ బిస్ఫాస్ఫోగ్లిజరిక్ ఆమ్లం plus twelve A D P. Next second దశలో ఈ ట్వెల్వ్ ఫాస్ఫో గ్లిజరిక్ ఆమ్లము మరియు ట్వెల్వ్ ఎన్ఏడిపిహెచ్ కలిసి గ్లిజరాల్డిహైడ్ త్రీ ఫాస్ఫేట్ డిహైడ్రోజనేజ్ అనే ఎంజైమ్ సమక్షంలో ట్వెల్వ్ ఫాస్ఫోగ్లిజరాల్డిహైడ్ త్రీ ఫాస్ఫేట్ మరియు twelve N A D P plus twelve H two P O four అనేవి ఏర్పడతాయి. నెక్స్ట్ కాల్విన్ వలయము. కాల్విన్ వలయము అవిచ్ఛిన్నంగా సాగాలంటే సిఓ టూ గ్రహీత అయిన ఆర్యుబిపి అణువు పునరుత్పత్తి చెందాలి. కాల్విన్ వలయము అవిచ్ఛిన్నంగా సాగాలంటే సిఓ టూ గ్రహీత అయిన ఆర్యుబిపి అణువు పునరుత్పత్తి చెందాలి. ఆర్యుబిపి ఏర్పడడానికి అంటే ఆర్యుబిపి ఏర్పడడానికి పునరుత్పత్తి దశలో ఒక ఏటీపీ అవసరం. ఆర్యుబిపి ఏర్పడడానికి పునరుత్పత్తి దశలో ఒక ఏటీపీ అవసరం. గ్లిజరాల్డిహైడ్ త్రీ ఫాస్ఫేట్ మరియు డైహైడ్రాక్సీ ఎసిటోన్ ఫాస్ఫేట్లు అనేవి సదృశాలు. అంటే ఒకదాని నుంచి ఒకటి ఏర్పడగలరు. అంటే గ్లిజరాల్డిహైడ్ త్రీ ఫాస్ఫేట్ అనేది ట్రయోజ్ ఫాస్ఫేట్ ఐసోమరేజ్ అనే ఎంజైమ్ సమక్షంలో డైహైడ్రాక్సీ ఎసిటోన్ ఫాస్ఫేట్గా మార మారగలదు. డైహైడ్రాక్సీ ఎసిటోన్ ఫాస్ఫేట్ అనేది మళ్ళీ ట్రయోజ్ ఐసోమరేజ్ అనే ఎంజైమ్ సమక్షంలో గ్లిజరాల్డిహైడ్ త్రీ ఫాస్ఫేట్గా మారగలదు. కాబట్టి ఇవి రెండు సదృశాలు అంటారు.
ఈ గ్లిజరాల్డిహైడ్ గ్లిజరాల్డిహైడ్ త్రీ ఫాస్ఫేట్ అనేది డిహెచ్ఏపి గాను, డిహెచ్ఏపి అనేది మళ్ళీ గ్లిజరాల్డిహైడ్ త్రీ ఫాస్ఫేట్ గాను ఏర్పడడానికి అవసరమైన ఎంజైము ట్రయోస్ ఫాస్ఫేట్ ఐసోమరేజ్.